Creations friends, మరి ఈరోజు వచ్చేసి పెబ్బేరు ఎద్దుల సంతలో వచ్చేసి మరి వ్యవసాయం ఎద్దులే ఎక్కువగా రావడం జరిగింది. మరి కోడెలు అయితే చాలా తక్కువగా ఉన్నాయి. మరి ఎక్కడ కూడా రెండు మూడు జతలు వచ్చినట్టు కూడా ఏం లేవు. మొత్తం వ్యవసాయం ఎద్దులు, ఆవులు మాత్రమే రావడం జరిగింది. కోడెలు ఏం లేవు ఈ వారం అయితే వచ్చేసి. మరి ఎటు చూసినా మొత్తం వ్యవసాయం ఎద్దులు మాత్రమే ఉన్నాయి. ఈ వారం కోడెలు అయితే ఏం రాలేదు. మరి ఎద్దులకు కూడా రేట్లు ఏ విధంగా ఉన్నాయో మరి చూద్దాం. ఎంత ఇవి జత? ఫ్రెండ్స్, ఈ జత వచ్చేసి 1,70,000గా అయితే చెప్తున్నారు.
ఆయన కేరళ వాడు. ఎవరైతే ఉంది మనకు.
వ్యవసాయం ఎద్దులు. మరి పని అయితే గ్యారంటీ అంటే కానీ ఫోన్ నెంబర్ అయితే ఇవ్వండి అని చెప్తున్నారు అన్నగారు. మరి రేట్లు అయితే ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. రేట్లు కూడా చెప్పడానికి ఇబ్బంది పడుతున్నారు. ఫోన్లు చేసి సతాయిస్తున్నారు కాబట్టి చాలామంది. రైతులను ఇబ్బంది పెట్టే ప్రయత్నం ఎవరు చేయొద్దండి. ఎందుకంటే మార్కెట్లో రేట్లు ఏ విధంగా ఉన్నాయో చెప్పడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు. ఫోన్లు చేసి సతాయిస్తారు కానీ ఎవరు తీసుకునేది లేదు, చేసేది ఏం లేదు అని ఉత్త ఫోన్లు మాత్రమే చేస్తారు అని చెప్తున్నారు. నువ్వు 10,000 ఎక్కువ అయినా చెప్పినా సరే రైతు నేను తీసుకోవాలి అనే ఉద్దేశం ఉన్న వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి. ఊరికే రేట్ తెలుసుకొని అయితే తీసుకుందాం లేకపోతే వద్దులే అనుకునే వాళ్ళు మాత్రము రైతులకు ఎప్పుడు ఫోన్ చేయొద్దండి. మీరు చేసి సతాయించడం వల్లే వాళ్ళు ఎవరు రేట్లు చెప్పడానికి కానీ ఫోన్ నెంబర్ ఇవ్వడానికి కానీ ఇబ్బంది పడుతుండ్రు. ఆ ఎద్దులు నాకు కావాలి అది ఎంత కానీ అని అనుకునే వ్యక్తి అయితే మాత్రమే ఫోన్ చేయండి రైతులకు. ఎన్ని బండ్లు ఉన్నాయి?
నాలుగు నాలుగు కాదు.
ఏం రేట్ చెప్తున్నానా?
1.30.
1,30,000. పని గ్యారంటీనా? ఏ ఊరు? అడ్రస్ చెప్పు. అడ్రస్ చెప్పు.
ఎల్లందడ్డి.
ఎల్లందొడ్డి మండలం ఏది వస్తుంది?
గట్టు.
గట్టు మండలం, జౌలం, గద్వాల జిల్లా. ఫైనల్ ఎడికి ఇవ్వచ్చు మీరు? ఎంతవరకు ఇస్తాను ఫైనల్గా?
ఫైనల్ ఇంకా 1.20.
1.20కి అయితే ఇస్తా. ఓకే.
లోపల పైన మాట్లాడితేనే మాట్లాడు.
రైతు వచ్చేసి 1,30,000 చెప్తున్నాడు. మరి అన్న లక్ష లోపల చెప్పంటే రావని చెప్పింది అన్న.
పొద్దున్నే బోనిగా కానీ రావు అని చెప్తున్నాను. ఎట్లయితే పైన మాట్లాడు. లక్ష పైన, లక్ష రూపాయలు సొమ్ములు ఉండవా? లక్ష పైన అంటారు. నా సొమ్ము నాకు ఉంది, నీకు.
ఎవరన్నా మీది?
ఉడమన్.
వడ్డెమాన్. వడ్డెమాన్ గ్రామం, బిజినపల్లి మండలం, నాగర్కర్నూలు జిల్లా. విలేజ్ వచ్చేసి. మరి 1,30,000 అయితే చెప్తున్నారు. పని గ్యారంటీ అయినా? పని గ్యారంటీ. ఫోన్ నెంబర్ ఇస్తా, చెప్పు నెంబర్ చెప్పు. అన్నగారి దగ్గర అయితే నెంబర్ ఉన్నట్టు లేదంట. మరి వడ్డేపల్లి వాళ్ళ విలేజ్ వచ్చేసి.
అంటే గుర్రం మైదానం. నువ్వు చెప్పి నువ్వు అడిగేది కొద్దిగా అన్న. నువ్వు ఎంత కోరుకున్నావు? లక్ష పైన మాట్లాడితే
వారం మొత్తం ఎత్తులే వచ్చినాయి ఎక్కువ.
1,20,000 మాట్లాడు.